ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ కావాలంటే అడ్జస్ట్ అవ్వాలి, రాజీ పడటానికి రెడీగా ఉండాలి. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఈ పరిస్థితి కొంచెం ఎక్కువే అని చాలామంది అంటుంటారు. ఇదే విషయం గురించి ఈ మధ్య కొంతమంది హీరోయిన్స్ నిర్భయంగా మాట్లాడారు కూడా. వారిలో Kajal Agarwal కూడా ఉంది. సాంగ్స్లో హీరోయిన్స్ని అభ్యంతరకరంగా చూపించే విషయం గురించి అడిగితే కాజల్ ఇలా రియాక్ట్ అయింది. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నేను కూడా అవకాశాల కోసం అలాంటి సీన్స్లో కనపడటానికి రాజీ పడాల్సొచ్చింది. టాలెంట్ ఉండి కూడా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే మొదట్లో కాంప్రమైజ్ అయ్యేదాన్ని. తర్వాత తప్పని తెలిసింది. ఇక ఆ దారిలో వెళ్లకూడదని ఫిక్స్ అయ్యాను. అప్పటి నుండి క్యారెక్టర్స్ని చాలా కేర్ఫుల్గా ఎంచుకుంటున్నాను. ఎవరికోసమో రాజీ పడటంలో అర్థం లేదని అర్థమైంది. ఇప్పుడు నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది అంటోంది అమ్మడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.